హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మేమైతే థర్టీన్ ఫోర్టీన్ టెన్త్ బ్యాచ్. అయితే మేము పది సంవత్సరాల కింద రాత్రి పది గంటల పది నిమిషాలకు పది సెకండ్లకు గోవా టూర్ పోదామని ప్లాన్ వేశాం. కానీ అది వాయిదా పడుతూ వాయిదా పడుతూ పది సంవత్సరాల తర్వాత అమలైంది. అదేంటి టెన్త్ బ్యాచ్ అంటున్నారు, అందులో ఐదు మందే ఉన్నారు అనుకోకండి. బ్యాచ్ మొత్తం కౌరవుల్లాగా వంద మంది లాగా ఉన్నా కానీ పంచపాండవులాగా ఫైవ్ మెంబర్స్ మాత్రమే టూర్కి వచ్చాము. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న లైఫ్లో ప్రతి ఒక్కరు బిజీ అయిపోయారు. అందుకే ఐదు మంది మాత్రమే టూర్ వచ్చాము. అయితే మేము మొదటగా గోవా వెళ్దామని అనుకున్నాం. కానీ అక్కడ మందు రేటు చాలా తక్కువ ఉంటుందని తెలుసు. మామూలుగా మనం మందు రేటు ఎంత ఉన్నా కానీ ఫుల్ బాటిల్ ఫుల్ బాటిలే ఫుల్గా తాగే రకం. ఒక్కొక్కసారి దొరకకపోయినా సరే బ్లాక్లో కొని తాగే రకం. అందుకని గోవా వెళ్తే మళ్ళీ ఎక్కువగా తాగి మళ్ళీ రాలేమని మా మీద మాకు అపారమైన నమ్మకంతో గోవా వెళ్ళకుండా ఇలా సముద్ర బీచ్కి వచ్చేసాం. ఇదైతే కేరళలోని కోవలం బీచ్ బ్యాక్ వాటర్ అన్నమాట. చుట్టూ సముద్రం, అంటే పచ్చని వాతావరణం, వాటర్ ఫుల్ వాటర్, అందులో చెట్లు, అందులో నుంచి బోటులో బోట్లో ప్రయాణిస్తున్నాం మేము. ఇవి కోవలం బీచ్ బ్యాక్ వాటర్గా చెప్పుకోవచ్చు. అయితే ఇందులో చూడదగ్గ ప్లేసులు ఒక పది ప్లేసుల దగ్గర ఉంటాయి. అవి నయారా రివర్. ఇప్పుడు మేము ఇది ప్రయాణిస్తున్న బోట్ అయితే మాంగ్రూవ్స్ ఫారెస్ట్ అనమాట. అంటే చుట్టూ కొబ్బరి చెట్లు, మధ్యలో వాటర్, ఇందులో ప్రయాణిస్తున్నాం. ఇక్కడనే మన వాటర్ ఫుల్గా వాటర్ ఉండి ఇది అనకొండ మూవీ షూట్ ఇక్కడే జరిగిందంట. ఈ కోవలం బీచ్ బ్యాక్ వాటర్ ఫాల్స్ ఇందులో చూడదగ్గవి దాదాపు ఒక పది ప్లేసుల వరకు ఉంటున్నాయి. Nayara river, mangroves forest, bird watching, coconut island మరియు కోకోనట్ ప్లాంటేషన్ కూడా కనిపిస్తాయి. కేరళలో ఎక్కువ శాతం మొత్తం పూర్తిగా కొబ్బరి చెట్లతోటే నిండిపోయి ఉంటుంది. అందులో బీచ్లో ఇంకా చెప్పనవసరం లేదు.
చుట్టూ పచ్చని వాతావరణం, అందులో ప్రయాణం. మేమైతే ఫైవ్ మెంబర్స్ తీసుకున్నాం. ఈచ్ వన్ థౌజండ్ చెప్పిన ప్ర ప్రైజు. మేమైతే అట్లీస్ట్ లాస్ట్కి ఈచ్ వన్ పర్సన్ సిక్స్ హండ్రెడ్కి ఫిక్స్ చేసుకుని బోట్లో అయితే ప్రయాణిస్తున్నాం. చూడవచ్చు, చుట్టూ దట్టమైన పచ్చని వాతావరణం, చెట్లు, గుబురు గుబురైన చెట్లు, మధ్యలో వాటర్. ఇందులో ప్రయాణిస్తుంటే ఆ ఫీలే వేరండి. జీవితంలో ప్రతి ఒక్క ఒక్కరు ఒక్కసారైనా సరే ఇలాంటి ప్లేస్కి వెళ్ళండి, బోట్లో ప్రయాణించండి ప్రతి ఒక్కరు. సేమ్ సినిమా షూటింగ్ లొకేషన్ లాగానే మనం ఫీల్ అవుతాం అన్నమాట. నేచర్, పూర్తి నేచర్ని మనం ఆస్వాదిస్తాం. మనకి మధ్య మధ్యలో అక్కడక్కడ కూడా కొబ్బరి బొండాలు మనకు లభిస్తాయి, అంటే కోకోనట్ వాటర్. చూడవచ్చు, వాటర్, అందులో చెట్లు చుట్టూ. ఇదైతే కోకోనట్ ఐలాండ్గా చెప్పుకోవచ్చు. విపరీతమైన కొబ్బరి చెట్లు, దట్టమైన కొబ్బరి చెట్లు, చుట్టూ వాటర్, మధ్యలో మేము. ఇందులో వచ్చేసి coconut island, coconut plantation, floating cottage, floating restaurant కూడా ఉంటుంది. మరియు ఎలిఫెంట్ రాక్, పెద్ద రాతితో ఎలిఫెంట్ రాక్ ఏర్పడిన నిర్మాణం కూడా మనం చూస్తాం. అలా అలాగే eastern point, golden beach, camel ride, horse ride కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట ఇక్కడ ఈ బీచ్లో, బ్యాక్ వాటర్ బీచ్లో. మీరు కూడా ఒకవేళ కేరళ వెళ్తే ఖచ్చితంగా ఈ కోవలం బీచ్ బ్యాక్ వాటర్ సైడు ఉన్న బోటింగ్ ఖచ్చితంగా ప్రయాణం చేయండి. నేచర్ను పూర్తిగా ఆస్వాదిస్తారు. కేరళ వెళ్తే కోవలం బీచ్ బ్యాక్ వాటర్ సైడ్ ఇవి బీచ్కు ఆనుకొని ఉంటాయి. చుట్టూ దట్టమైన చెట్లు, మధ్యలో.